ఆప్షన్ ఎలా చూజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు కొంతమంది పిల్లలు, కొంతమంది కాదు, వందలో తొంభై మంది ఆప్షన్ గురించి అవగాహన లేకుండా అశోక్ నగర్ వచ్చేస్తారు. వచ్చిన తర్వాత నీలాంటి వాళ్ళని నాలాంటి వాళ్ళని అడుగుతారు, ఏది బాగుంటుంది, ఏది బాగుంటుంది, ఏది బాగుంటుంది. యాజ్ if A dress colour బాగుంటుంది, లేకపోతే ఇలాంటి ఏ సినిమా బాగుంటుంది లాగా అడిగినట్టు ఆప్షన్ ఏం బాగుంటుంది అని అడుగుతారు. ఆప్షన్ అనేది మన పర్సెప్షన్, మన టేస్ట్, మన యూనిక్నెస్. ఓకే, ఇప్పుడు మనం ఫుడ్ తింటున్నాం, నీ ఫుడ్ నా ఫుడ్ ఒకటే టేస్ట్ ఉంటుందా, ఒకటే రకంగా మనకు నచ్చుద్దా? ఉండదు కదా. సో అలానే ఆప్షన్ కూడా it's like our own, మన సొంతం అనమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే మనకి ఏది నచ్చుద్దో, మన మనసుకి ఏది మదర్ అనిపిస్తుందో, మనకి దగ్గర అనిపిస్తుందో, మనకి ఏ ఏది చదివితే మనకి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో అది మన ఆప్షన్ అవ్వాలి. ఓకే, ఇది దీనిలో ఎవ్వరి తీసుకోవద్దు. లాస్ట్ ఇయర్ సూపర్ స్కోర్ వచ్చిందంటే ఆప్షన్లో నేను అది తీసుకుంటున్నాను, పదేళ్ళ నుంచి దానిలో మార్కులు రావట్లేదంటే అది వదిలేస్తున్నాను, ఇది వచ్చి ట్రాష్. మనం అనుకుంటే ఏదైనా అవుతుంది. ఏ ఆప్షన్ అయినా దాన్ని బంగారం చేయొచ్చు, ఏ ఆప్షన్ అయినా. ఉదాహరణకి నేను ఫస్ట్ పొలిటికల్ సైన్స్ తీసుకున్నప్పుడు టూ థౌజండ్ ఫోర్లో హైదరాబాద్లో ఇద్దరే ఇద్దరు రాశారు, సెంటర్లో నేను ఇంకొక అబ్బాయి ఆప్షన్ రాసే రోజు. ఓకే, లా రాసిన ఒక్కదాన్ని రాస్తాను, నా ఒక్కదానికోసం హైదరాబాద్ క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఓకేనా? సో అది నా ఒక్క ఒక్కదానికోసం ఇన్విజిలేటర్, నా ఒక్కదానికోసం క్వశ్చన్ పేపర్. సో అదంతా మన చేతిలో ఉంటుంది అబ్బాయి, మనం దాన్ని ఎలా ఇది చేస్తున్నాం అని. కానీ మీ నీకు ఇంట్రెస్ట్ ప్రైమరీ అయితే సెకండరీ ఏంటంటే టీచర్. ఆప్షన్కి చదువు చెప్పేటప్పుడు టీచర్ అవసరం లేదు. అంటే అందరు ఇలా కూర్చోబెట్టి పెద్ద క్లాస్ రూమ్లో ఒక టీచర్ కూర్చొని ఆప్షన్ చదువు చెప్పొచ్చు. ఆప్షన్కి టీచర్ అవసరం ఎప్పుడు తెలుసా? ఎగ్జామ్ ముందు, MAINS ఎగ్జామ్ ముందు నువ్వు ఎంత పెద్ద హీరో అయినా సరే ఒక క్షణంలో సిలబస్ చూస్తే ఏదో ఒక టైంలో భయం వేస్తుంది. ఆ రోజున మనం నాకు చదువు చెప్పిన టీచర్ గుర్తొస్తారు. MAINS కి ముందు అప్పుడు మీకు అప్రోచబిలిటీ, టీచర్ అప్రోచబిలిటీ. నిజంగా టీచర్ దగ్గరికి వెళ్తే నెల, రెండు నెలల్లో, మూడు నెలల్లో మన రోజు పరీక్ష పెట్టి మనకు ధైర్యం చెప్పి పంపించగలరా? ఇది రెండోది. ఫస్ట్ మన ఇంట్రెస్ట్, రెండోది టీచర్, మూడోది పక్క వాళ్ళ మెటీరియల్ చదవద్దు. ఏ ఆప్షన్ తీసుకున్నా టీచర్ ఇచ్చిన మెటీరియల్ అయినా లేదా మీ ఫ్రెండ్ రాసిన మెటీరియల్ అయినా టాపర్ మెటీరియల్ రోడ్డు మీద దొరికిద్ది అది. ఇదంతా ట్రాష్. క్లాస్ నోట్స్ మంది మనం రాసుకుంటే కొంత ఉపయోగం. దీన్ని బేస్ చేసుకుని మీ క్లాస్ నోట్స్ని బేస్ చేసుకుని ఆప్షన్ సిలబస్ పక్కన పెట్టుకుని స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ పక్కన పెట్టుకుని ప్రతి పార్ట్కి పేపర్ ఏలో రెండు పార్ట్, పేపర్ వన్లో రెండు పార్ట్లు, పేపర్ టూలో రెండు పార్ట్లు ఉంటాయి. ప్రతి పార్ట్కి కనీసం అరవై డెబ్బై క్వశ్చన్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్నవి చిన్న చిన్నవి గ్యారంటీ సక్సెస్ వచ్చింది.
ఓకే, నీ సొంత నోట్స్, టీచర్ నోట్స్తో పాటు నీ సొంత నోట్స్, రోడ్డు మీద దొరికే మార్కెట్ దొరికే నోట్స్లన్నీ జస్ట్ పై పైన చూసుకోవడానికి, అది చదివేసి అదే రాద్దామని మాత్రం ఎలమాక. ఓకే, దానివల్ల రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై. చాలామంది మాకు ఆప్షన్ తీసుకున్నాను, అది చాలా తక్కువ స్కోర్ వచ్చింది, ఈ సంవత్సరం మార్చేస్తున్నాను అని. నాకు తెలిసి ఈ మధ్యకాలం వరకు ఒక ట్రెండ్ ఉండేది, ఎవరైనా వచ్చారనుకుని ఈ ఆప్షన్ ఏంటంటే, మ్యామ్ నేను ఫస్ట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నాను, వన్ ఇయర్ తర్వాత నచ్చలేదు, వాళ్ళు ఇంకా MAINS కూడా రాసుండ్రు, అప్పుడే నచ్చలేదు, తర్వాత తెలుగు లిటరేచర్ రాసుకున్నాను, తర్వాత తెలుగు లిటరేచర్ కోచింగ్కి వెళ్ళాను, సార్ బాగా చెప్పలేదు కాబట్టి మళ్ళీ నేను వచ్చి జాగ్రఫీ తీసుకున్నాను, కానీ జాగ్రఫీ స్కోర్ తక్కువ వస్తుందంటే ఈ సంవత్సరం పొలిటికల్ సైన్స్కి వచ్చాను, ఏమంటారు అంటాను. ముందు వెళ్ళి ఆలోచించుకుని రమ్మంటాను నేను. సేమ్ ఇలాంటి వాళ్ళు నాకు రోజుకి ఇద్దరు ముగ్గురు తగులుతారు అబ్బాయి, ఇలాంటి వాళ్ళు రోజుకి ఇద్దరు ముగ్గురు తగులుతారు. సో ఇలా రెండు మూడు తీసుకుని దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఎవరో చెప్పారంట, ఎవరో ఎక్కడో విన్నారు, ఇప్పుడు ఇది బాగుంది కాబట్టి ఇక్కడికి వచ్చేస్తానంటే అలా ఉండదు. అన్నీ ఒకటే, నువ్వు అక్కడ నిలబడలేని వాడివి ఇక్కడ కూడా నిలబడలేవు. అసలు నీ మనసుకి నీకు ఏది దగ్గరగా ఉందో ఫస్ట్ ఆలోచించు, తర్వాత నీకు ఏ టీచర్ దగ్గరగా అనిపిస్తున్నారో ఆలోచించు, తర్వాత నువ్వు సొంతంగా రాసుకుని తయారు చేసే శక్తి ఎక్కడుందో ఆలోచించు, తర్వాత MAINS అప్పుడు నువ్వు పోరాడగలవా ఆలోచించు. ఇవన్నీ ఉంటే ఆప్షన్ తీసుకో.